Welcome back to Ammamma Diaries. ఈరోజు ఈ వీడియోలో మనం అమ్మవారి గురించి, Dasara కథ గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మనందరిపైన ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈరోజు శీర్షికలో దేవీ నవరాత్రుల వైభవం గురించి తెలుసుకుందాం. అలానే దశమి నాటి కథ, నవమి నాటి కథ రెండూ తెలుసుకుందాం. ముందుగా ఆ పరాశక్తి గురించి, అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మలకు మూలపుటమ్మల గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది అమ్మ గురించి. అవును, అమ్మ గురించి మనం తెలుసుకుంటే ఆ ఆదిపరాశక్తి గురించి తెలుసుకోవటం పెద్ద కష్టమైతే ఏమీ కాదు. అవును, ముందుగా ఈరోజు మనం అమ్మ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమ్మ లేకపోతే ఈ సృష్టి ఉందా? లేదు. మనమున్నామా? లేము. అందుకే పురాణాలు సైతం మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, అతిథి దేవో భవ ఇలా ముందుగా మొదలుపెట్టింది తల్లి గురించే. తల్లికి నమస్కరించుకుందాం, మాతృదేవో భవ అని ఘోషించాయి. మరి నిజంగానే మనం మన తల్లిని గౌరవిస్తున్నామా అంటే, తల్లిని ఎందుకు గౌరవించమండి, భలేవాళ్లే, అసలు ఏం మాట్లాడుతున్నారు, పొద్దున్న లెగిస్తే మేము మా తల్లి అంటే ఎంతో ప్రేమ వాత్సల్యాలతో ఉంటాము అంటే, మరి ఈ సమాజంలో అకృత్యాలకు కారణం ఏంటి? అదేంటి మా అమ్మని మేము పూజించుకుంటాం, అది సమాజంలో జరుగుతుంటే మమ్మల్ని ఎందుకు మీరు ప్రశ్నిస్తున్నారు అంటే, మనం అమ్మని ఒక శరీరంగా భావించి మన ఇంట్లో ఉన్న వాళ్ళే అమ్మలుగా భావిస్తున్నాం. అమ్మలుగాను, పిన్నమ్మలుగాను, పెద్దమ్మలుగాను భావిస్తున్నాం. మరి సమాజంలో ఉన్న స్త్రీల గురించి ఏమిటి? వాళ్ళు మనకు అమ్మలు కారా? అంటే సమాజంలో ఉన్న వాళ్ళు మాకు అమ్మలు ఎలా అవుతారు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని అనుకుంటే అది చాలా పొరపాటు. అమ్మ అన్న మాటకి అర్థాలు మీరు వెతికితే జన్మనిచ్చునది, భోజనం పెట్టునది, ఇలాంటివి దొరుకుతాయి. కానీ అర్థాలేనా అంటే కాదు. మనం తెలుసుకోవాల్సింది భావం, మనం అనుభవించవలసింది భావం, తెలుసుకోవాల్సింది భావం. అమ్మ అర్థమేముందండి? అర్థాలు వాటి ప్రతిపదార్థాలు వేరుంటాయి, కానీ భావం మాత్రం ఒక్కటే. ఈ సృష్టిని అంతటినీ నడిపినది తల్లి ఒక్కటే. మరి ఈరోజు ఆ భావాలు ఎలాంటివి అని తెలుసుకోవటానికి దేవీ నవరాత్రులనే ఎందుకు ముందుగా ఎంచుకున్నాము అంటే, దేవీ నవరాత్రుల్లో అమ్మవారు 10 రూపాల్లో అవతరిస్తూ మనకి ఆహ్లాదాన్నితో పాటు, భక్తితో పాటు మనకి అమ్మ భావాన్ని కూడా తెలుపుతున్నారు.
ఆ తల్లి స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా దర్శనమిస్తూ ఏం చెప్తున్నారు? ఆ కవచల కుండలాలు గనక ఎట్లా అయితే మీకు ఒక రక్షణ కవచంగా ఉంటాయో, నేను అదే విధంగా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాను. మీ పైకి ఏ దుష్టగ్రహము రాదు, ఏ దుష్టుడు మిమ్మల్ని ఏమీ చేయలేడు ఎప్పుడూ నన్ను పూజించినప్పుడు. అంటే ఇక్కడ మనం మన అమ్మ ఏం చేస్తుందో కూడా ఒకసారి ఆలోచించాలి. అమ్మ ఏం చేస్తుంది? తల్లడిల్లిపోతుంది. మీకేమన్నా జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం వస్తున్నట్టు అనిపించింది అనుకోండి, వెంటనే పరుగు పరుగున వెళ్ళి దవాఖానాకి వెళ్ళి ఒక బిళ్ళ తీసుకొచ్చి వెంటనే వేసి నా కొడుకు ఏమవకూడదు అని చెప్పేసి పూజ గదిలోకి వెళ్ళిపోయి పూజలు మొదలు పెట్టుకుంటుంది. అర్ధరాత్రి అపరాత్రి ఉండదు, ఎప్పుడు అంటే అప్పుడు వస్తుంది, దగ్గరికి వస్తుంది. నాయన జ్వరంగా ఉందా తగ్గిందా, జ్వరంగా ఉందా తగ్గిందా. ఆవిడ నిద్రపోదు, మన్ని నిద్రపోనివ్వదు. అమ్మా ఏంటమ్మా నన్ను నిద్రపోనివ్వవు, నువ్వు నిద్రపోవు అని చెప్పి మనం కసురుకుంటాం. కానీ ఆవిడ అప్పుడు ఏం చేస్తుంది? కవచ కుండలాలుగా మనం రక్షిస్తూ ఉంటుంది. కాబట్టే ఆవిడే దుర్గాదేవి, కవచాలంకృత దుర్గాదేవి. ఆ అమ్మ మనమ్మ. తర్వాత అమ్మవారు ఎలా దర్శనమిస్తున్నారండి? బాలా త్రిపుర సుందరీదేవిగా. బాలా త్రిపుర సుందరీదేవి అంటే చిన్న పిల్ల. మనం అందుకే మన హైందవ సంస్కృతి మనకు నేర్పిన గొప్ప వరం ఏమిటండి? చిన్న పిల్లలు దేవుళ్ళు సమానం. మనం చిన్న పిల్లల్ని దేవుళ్ళని సమానంగా ఎందుకు చూస్తున్నాము అంటే, చిన్న పిల్లల మనసులో ఎటువంటి కల్మషము ఉండదు. మనలో ఉంటాయి కల్మషాలు, మనమే మాత్రమే బాగుపడాలి అని చెప్పి. కానీ పొర్రపాటున వాళ్ళ చిరునవ్వులో కూడా కనపడదండి అది. ఆ కల్మషం ఎక్కడా కనపడదు. అలానే ఎవరిలో కనపడదు అయ్యా అంటే మన తల్లిలో. మన తల్లిలో మనకి కనపడదండి కల్మషం. ఏ రోజైనా ఏ తల్లైనా ఈ నా పిల్లవాడు నాశనం అయిపోవాలి, నా పిల్లవాడు బాగుపడకూడదు అని మనసారా కోరుకుంటుందా? తిడుతుందేమో మహా అయితే, ఒరే వెధవా అని. అంత మాత్రాన మళ్ళీ తిడుతుంది, కానీ ఆమె బాధపడుతుంది. అదే తల్లి, ఆవిడే బాలా త్రిపుర సుందరి. ఆ క్షణానికి, ఆ క్షణానికే అంటే ఆ క్షణానికి కాదు, ఆవిడ ఎప్పుడూ బాలా త్రిపుర సుందరీదేవియే, ఎప్పుడూ నీ బాగోగులే కోరుకుంటుంది కానీ నీ నాశనం కోరుకోదు చిన్నపిల్లలాగా. కాబట్టి ఆవిడని, ఆ అమ్మని, మన అమ్మని కలుపుకొని బాలా త్రిపుర సుందరీదేవిగా మనం పూజించుకోవాల్సిన అవసరం ఉంది. అమ్మ మొహం చూసినట్లయితే, మన అమ్మగారి మొహం చూసినట్లయితే మీరు, ఆవిడ మొహం ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉంటుంది. అంత ప్రకాశంగా ఉండేది గాయత్రీమాత. ఐదు ముఖములతో ఎప్పుడూ చిరుమందహాసాలతో వేదాలను రక్షిస్తూ వేదచరణతో నిరంతరం ఉండేది గాయత్రీమాత. అలానే మన కొరకు నిరంతరం దేవుడి పూజ గదిలో ఉండేది ఒక తల్లి మాత్రమే, మన తల్లి మాత్రమే. కాబట్టి మనం ఆవిడని గాయత్రీ స్వరూపిణిగా భావించాలి, పూజించాలి.
మరి అదేవిధంగా మనం గమనించినట్లయితే తిండి, ప్రతి జీవి బతకాలంటే కావాల్సింది తిండి. మరి ఆ తిండి మన ఇంట్లో ఎవరండి సమకూర్చేది? అమ్మ. అమ్మ మనకి భోజనం పెడుతుంది. అబ్బెబ్బే లేదండి, మా ఇంట్లో మా నాన్నగారు భోజనం పెడతారు, లేదా మా పని మనిషి చేస్తుంది, ఇవి రెండు కూడా కాదంటే నేనే చేస్తాను స్వయంగా అనొచ్చు మీరు. కానీ అమ్మ కడుపుకు కాదండి తిండి పెడుతుంది. కడుపుతో పాటు దేనికి పెడుతుంది తిండి? బుద్ధికి పెడుతుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది నీకు. అందుకే అన్నపూర్ణేశ్వరి దేవి అవతారం కనుక మీరు సరిగ్గా గమనించినట్లయితే అక్కడ శివస్వామి వారు అమ్మవారి ముందు నుంచోని ఒక మాట అంటారు. ఏమంటారు? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం దేహీ చ పార్వతీ. అమ్మా పార్వతి, నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అని. కాబట్టి సాక్షాత్తు శివభగవానులు వారు ఏం చేస్తున్నారండి? పార్వతీమాత దగ్గరికి వెళ్ళి నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని. ఎందుకు జ్ఞానాన్ని ఇవ్వమని కోరుతున్నారు ఆయన? మనం సరిగ్గా గమనించినట్లయితే మన నాన్నగారు మన అమ్మగారి దగ్గరికి వచ్చేసి ఒక విషయం గురించి చెప్పి ఆవిడ సలహా తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు అంటే, భార్య భర్త గురించి ఆలోచించినట్టు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఆలోచించలేరండి. అవును, ఆవిడ పక్షపాతంగానే ఉంటుంది. మరి పక్షపాతంగా ఉండి ఏం చేస్తుంది? తన భర్తని సన్మార్గంలో నడుపుకుంటుంది. ఎందుకు? భర్త సన్మార్గంలో నడిస్తే తద్వారా కుటుంబం కూడా సన్మార్గంలో నడుస్తుంది. మరి అంతే కదండి, తండ్రిని చూసే పిల్లలు కూడా నేర్చుకుంటూ ఉంటారు కదా. అందుకే ఆవిడ ఆ సమయానికి అన్నపూర్ణేశ్వరి దేవిగా అయ్యి భర్తకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మీరు పొద్దున్నే కళాశాలకు వెళ్తారు, చదువుకుంటారు. ఈ మధ్య పుస్తకాలు కూడా అదేదో మేరు పర్వతం అంత పెరిగిపోయినాయి, అది వేరే విషయం అనుకోండి. వస్తున్నారు, చదువుకొని కష్టపడి వస్తున్నారు. ఇంటికి రాగానే మళ్ళీ అమ్మ వస్తుంది, నాయన కొంచెం సేద తీరు, మళ్ళీ చదువు అని. అదేంటమ్మా పొద్దున్నుంచి నీకు కష్టపడి వచ్చాను, నీకు అది తెలియదు అంటావు. కానీ నిజానికి ఆవిడకే నీ బాధ ఎక్కువ తెలుసు. నీవు నొచ్చుకుంటే అంతకన్నా ఎక్కువ ఆవిడే నొచ్చుకుంటుంది. కానీ ఆవిడ ఎందుకు బలవంతం చేస్తుందో ఒక విషయం గమనించాలి. ఆవిడికి బాగా తెలుసు. ఏమని తెలుసు? సాధన లేకపోతే జ్ఞానం కలగదని. నువ్వు పొద్దునుంచి కష్టపడి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చదువుకోవాలి. చదువుకోకపోతే, ఆ సాధన లేకపోతే నీకు జ్ఞానం కలగదు. ఆ జ్ఞానం దేనికోసం కలగాలి నీకు? ధర్మార్థ మోక్ష కామాల గురించి తెలుసుకోవటం కోసం కలగాలి. ఇది ఎవరు ప్రసాదిస్తారండి మీకు? సరస్వతీదేవి. ఏమిటి ఆ ధర్మార్థ మోక్ష కామాలు అంటే, ధర్మంగా అర్థాన్ని సంపాదించు అని చెప్తుంది. ఎవరు చెప్తున్నారు? సరస్వతీమాత చెప్తున్నారు. ఏది మంచి ఏది చెడు జ్ఞానాన్ని కలిగిస్తున్నారు ఆవిడ సరస్వతి రూపంలో. ఆవిడ ఎవరో కాదు, మన అమ్మగారే. అందుకే ఆ అమ్మగారిని సరస్వతీమాత రూపంలో పూజించుకోవాలి మీరు. వెనువెంటనే మనకు లక్ష్మీదేవి అవతారం సాక్షాత్కరిస్తుందండి. లక్ష్మీదేవి ఎక్కడి నుంచి పుట్టిందండి? పాలసముద్రం నుంచి పుట్టింది ఆ పరమాత్మ స్వరూపిణి. ఈ పాలు దేనికి సంకేతం? స్వచ్ఛతకి సంకేతం.
అలానే అమ్మవారు ఏం చెప్తున్నారు? ధనం దేనిలోంచి పుట్టాలంటున్నారు? పాలలాగా స్వచ్ఛంగా పుట్టాలంటున్నారు. అంతేగాని పాపాల పుట్టల్లో పుట్టాలని చెప్పట్లేదు అమ్మగారు. దయించి గమనించాలి అందరూ. పాపాల పుట్టల్లో నుంచి కనుక పుట్టిన ధనం నెత్తికి కూర్చుంటుందండి. నెత్తికెక్కితే ఏమొస్తుంది అంటే దరిద్రం వస్తుంది. ఇక్కడ ఒకటి గమనించాలి, దరిద్రం అంటే ఏమిటి? దరిద్రం పేదవాడు, దరిద్రుడు పేదవాడు. పేదవాడంటే అసలు ఏమీ లేనివాడు. దరిద్రుడు అంటే ఎవరు అంటే ఉన్నదాన్ని సాగదీసేవాడు. ఏదో అత్యాస దురాశలకు పోయి దురాలోచనలతో పుట్టిస్తాడు సొమ్మును, వాడు దరిద్రుడు. అమ్మవారు ఏం చెప్తుంది? నీవు నా ముఖం వలె ఉండాలి, నీ మనస్సు, నీ ధనం సంపాదన నా ముఖం వలె ఉండాలి అంటే పద్మరూపిణి ఆవిడ, పద్మారవిందం ఆవిడది. పద్మం ఎలా ఉంటుందండి? వికసించి ఉంటుంది, సాగదు ఎప్పటికీ అయినా సరే. ఆవిడ అదే చెప్తుంది, నువ్వు పాపాల పుట్టల్లో నుంచి పుట్టించొద్దు బాబు, పుణ్యాత్ముడిగా ఉండు, పుణ్యాచరణలో పుట్టించు సొమ్ముని, నీతోనే ఉంటాను నేను అని. తల్లి కూడా మన అమ్మ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఇక్కడ వెళ్తారు, అమ్మ నాకు ఇక్కడ రూపాయి కనపడింది అమ్మా, నేను తీసుకున్నాను, కింద పడి ఉంటే ఎవరిదో నాకు తెలియదు అంటే అమ్మ ఏం చెప్తుందో తెలుసా? వెంటనే వెళ్ళి గుడిలో వేసిరా నాయన, లేకపోతే ఎవరికైనా భిక్ష వాళ్ళకు ఇచ్చిరా అంటది. ఎందుకంటుంది ఆ మాట? ఎవరో పోగొట్టుకున్నారు, దేవుడి దగ్గర చెందితే మళ్ళీ అది వాళ్ళ దగ్గరికే చెందుతుంది. వాళ్ళు ఏమన్నా పాపాలు చేసి ఆ మూట కట్టుకున్నారనుకోండి, ఆ రూపాయితో ఆ పాపాలు మన ఇంటికి వచ్చినాయి అనుకోండి, బాధపడాల్సింది ఎవరు? మనం. మనం అంటే మా అమ్మ కూడా ఉన్నారు కదండి అంటే కాదు కాదు, అమ్మ ఎన్ని బాధలైనా తీసుకోవటానికి సిద్ధంగానే ఉంటుంది, కానీ పిల్లలకు మాత్రం ఒక్క బాధను కూడా ఇవ్వదు. అందుకే వెంటనే తీసుకువెళ్ళి అది గుళ్ళోనో లేకపోతే ఏ భిక్షగాళ్లకో ఇవ్వమని చెప్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మి. లలితామ్మ అమ్మవారి అవతారం చాలా విశిష్టమైనదండి. అసలు లలితాదేవి అవతారం లో ఉన్న విశిష్టత మనం తెలుసుకున్నట్లయితే మనం సగం పాపాలను చెయ్యనే చెయ్యం. ఆవిడ ఏం చెప్తుంది? ఆవిడ చేతిలో మీరు కనుక గమనించినట్లయితే ఒక చెరుకు గడ పెడతారండి. ఆ చెరుకు గడ ఏమిటో కాదు, మనలోని మనసు. మన మనసే ఆవిడ చేతిలో చెరుకుగడ. అంటే అర్థం ఏమిటండి? మన మనసును పట్టించు తల్లి, నాకు ఎటువంటి బుద్ధిమాంద్యం కలగకుండా చూడు, నా మనసుకు వక్రబుద్ధులు రాకుండా చూడు తల్లి, నీ చేతిలో చెరుకు గడలాగా పెట్టు అంటే చెరుకు గడలో ఏం పనికొస్తుందండి? రసం పనికొస్తుంది. పిప్పిని తీసి పక్కన పడేస్తాం. ఆ పిప్పిని చూసారో అది దురాలోచన. కాబట్టి మనం అమ్మవారిని లలితాదేవిగా పూజిస్తున్నామంటే మన మనసుని ఆవిడ చేతిలో పెట్టి మన భావం ఆమె పాదాల దగ్గర వదిలేయాలన్నమాట. ఆవిడే చూసుకుంటుంది మనల్ని. అలానే కాళికామాత అవతారం గురించి మనం చూసినట్లయితే ఆవిడ తన నాలుకని భూమండలం అంతా పరిచివేస్తుంది. ఎవరి కోసం? రక్తబీజుని చంపడం కోసం నాలుకను భూమండలం అంతా పరుస్తుంది. భూమండలం అంతా ఎందుకు పరిచారంటే నాలుక అంటే రక్తబీజుడుకున్న వరం ఏమిటండి? ఒక రక్తపు బొట్టు, రక్తబీజుని రక్తబొట్టు నేల మీద పడితే మళ్ళీ ఇంకో రక్తబీజుడు పుడతాడు. అలాంటి వరాన్ని పొందాడు. మరి భూమి మీద చంపకూడదు అంటే ఏం చేయాలి? నాలుకను చేపలాగా పరిచింది ఆవిడ. పరిచి వాడిని అక్కడే ఒక వేటు వేసేసింది, చనిపోయాడు. రక్తబొట్టు కింద పడలేదు.
ఆవిడ కాళికా స్వరూపి కదా, భయంకరంగా ఉంటుంది. భయంకరంగా ఎందుకు ఉండాలి అంటే భయంకరమైన పనులు చేసేవాడి గురించి భయంకరంగానే ఉండాలి, లేకపోతే వాడు ఎలా భయపడతాడు? కాబట్టి ఆవిడ అంత భయంకర స్వరూపిణిగా అన్ని లోకాలను తొక్కుంటూ వెళ్ళిపోతుందండి. భయపడిపోయారు దేవతలు, మునులు, ఋషులు, మనుషులు అందరూ పడిపోయారు. అమ్మ శాంతించు శాంతించు అంటే ఆవిడ శాంతించట్లేదాయ. వెంటనే శంకర భగవానులు ఏం చేశారు అంటే అలా కింద పడి ఉండిపోయారు. ఆయన తొక్కుంటూ వెళ్ళి ఒక కాలు ఆయన మీద వేసి ఆగిపోయింది. అదేమిటండి మీరు ఇక్కడ ఉన్నారేంటి అండి? చూడండి ఎంత గొప్ప విశేషం అంటే, ఎక్కడైనా సరే భార్యాభర్తలు ఎలా ఉంటారో మన వేదాలు చెప్తున్నాయి. అంతమంది ఆపిన ఆగని ఆ పరమాత్మ స్వరూపిణి భర్త మీద కాలేశానన్న స్పృహ వచ్చేతలికి ఆగిపోయిందండి. దాని గురించి ఎందరో ఏదేదో వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు, కానీ అక్కడ జరుగుతుంది అది. శివుడు అలా ఎందుకు పరుండిపోయాడండి అంటే ఆవిడని శాంతింప రూపించేయడం కోసం. ఇంకా నా వల్ల ఏమి కాదు దేవి, నేను తప్పితే ఇంక నిన్నెవరూ ఆపలేరు, నేను కూడా ఆపలేకపోతున్నాను కాబట్టి ఇలా నీ కాళ్ళ దగ్గర పడి ఉన్నాను అని. మనం దీన్ని దీపావళి రోజు నరకాసుర వధ అప్పుడు ఇంకో విధంగా చెప్పుకుందాం. ఆవిడ కాళికా స్వరూపిణిగా పూజించండి. ఎందుకు కాళికా స్వరూపిణిగా పూజించాలి అంటే ఈ లోకంలో ఎంతో భయంకరమైన వ్యక్తులు ఉన్నప్పుడు ఆవిడ భయంకర స్వరూపిణిగా అవతరించి మన బాధలన్నీ తీర్చివేస్తుంది. దుర్గాష్టమి అమ్మవారు కనకదుర్గ అమ్మవారు. మీరు కనుక బెజవాడ కనకదుర్గ అమ్మవారిని చూస్తే ఆవిడ 10 చేతుల్లో 10 ఆయుధాలు ఉంటాయండి. ఎందుకు ఆ ఆయుధాలు అంటే ఆ ఆయుధాల వల్ల వచ్చిన భయాలు పోగొడటానికి ఆవిడ ఆయన ఆయుధాలు పట్టింది. అమ్మో నా కత్తి అంటే భయం తల్లి, నా వల్ల కాదు, ఎవరైనా కత్తి పెట్టుకుని వస్తుంటే నేను చూడలేనంటే, నీకెందుకు నాయన, నీ వెంట నేను ఉంటాను, ఇదిగో నా కత్తి అని. అమ్మ కూడా అంతే కదండి. అమ్మ నేను భయంగా వస్తుంది, నేను అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను, నా వల్ల కాదు, చీకట్లో నేను ఎటు నడవలేనమ్మా అంటే నీ వెనక నేను ఉంటాను నడుగు నాయన ముందు అంటుంది. ఆవిడే కనకదుర్గాదేవి. భయాలను పోగొడుతుందండి దుర్గాష్టమి రోజు. అమ్మవారికి విశేష పూజలు చేయాలి ఆ రోజు మనం భయాలు పోగొట్టుకోవడానికి. అందుకే పూర్వం రాజులు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, ఆ కత్తులు ఖడ్గాలన్నీ తీసుకొచ్చి పెట్టి పూజించేవాళ్ళు. ఇప్పుడంటే ఆ రాఫెల్ విమానాలు లేకపోతే అణుబాంబులు తీసుకొచ్చి పూజిస్తున్నారు, అది వేరే విషయం. ఎందుకంటే అది కూడా కరెక్టే. అమ్మవారు ఆ రోజుల్లో అవతరించింది కాబట్టి అవి పట్టుకుంది, ఈ రోజుల్లో అవతరించుంటే ఇవే పట్టుకునేదేమో. అమ్మవారు మహిషాసుర మర్దినిగా కనిపిస్తూ ఉంటారు మనకి. మహిషి దున్నపోతు, మహిషాసురుడు దున్నపోతుకి పుట్టినవాడు, దున్నపోతు స్వరూపం కలవాడు మహిషాసురుడు. మర్దిని మహిషాసురుణ్ణి చంపినది మహిషాసుర మర్దిని. ఏమిటండి మహిషాసురుడు అసలు ఏమి జరిగింది, ఆ కథ ఏమిటి అంటే, మహిషాసురుడు బ్రహ్మ కొరకు తపస్సు చేశాడండి, తీవ్రమైన తపస్సు. బ్రహ్మ వచ్చాడు. బ్రహ్మ వచ్చి నాయన నీ భక్తికి మెచ్చాను, కోరిక కోరుకో అంటే నాకు చావు లేకుండా వరం ఇవ్వు అన్నాడు. పుట్టిన ప్రతి జీవికి ఎట్టాలి నాయన, అది కుదరదు, వేరొక వరం కోరుకో అన్నాడు. అప్పుడు ఏం జరిగిందండి, నేను మగవాడి చేతిలో మరణం పొందకూడదు, ఆడది మాత్రమే చంపాలి. చూడండి స్వభావం చూడండి, ఆడవాళ్ళు ఏమీ పనికిరాని వారు, దేనికి ఏమి చేయవారు అని ఒక ఆలోచన బుర్రలో ఉంది కాబట్టి ఆ మహిషుడు ఏం అన్నాడు, ఆడవారి చేతిలో మరణం కోరుకున్నాడు. కోరుకొని ఇంకా బ్రహ్మదేవుడు ప్రసాదించి వెళ్ళిపోయాడు. దేవతలందరినీ హింసించాడు, అసుర భావాన్ని చూపించాడు. అక్కడ అమ్మభావం లేదు అతనికి, అసుర భావం ఉంది. అసుర భావాన్ని ఇప్పుడు తొలగించవలసిన అవసరం ఎవరికి వచ్చింది? అమ్మకే ఉంటుంది. మనలో ఏదన్నా తప్పుడు పనులు చేస్తున్నాం అనుకోండి, దండించేది ఎవరు? అమ్మ. మన అమ్మే దండిస్తుంది. నాన్న దండించడానికి ముందే అమ్మ దండిస్తుంది. అదేంటండి అమ్మ ఎందుకు కొడుతుంది, నానే కొట్టుతుంది, నానే మంచివాడు అంటారేమో. ఇక్కడ విషయం ఏమిటంటే ఆవిడ అతన్ని రుద్రుడిగా మార్చగలదు, లేదా ఈవిడే రుద్రాణిగా మారగలదు. ఆవిడ ఆయన రుద్రుడిగా మార్చగలదు, శాంతుడిగా చేయగలదు. పిల్లవాడు దారి తప్పిపోతున్నాడు, ఇక నా వల్ల కావట్లేదు, ఇప్పుడు ఆ తండ్రి రావాలంటే అతన్ని రుద్రుని చేసి పంపుతుంది అక్కడికి. లేదా ఈమె ముందే రుద్రాణిగా నటిస్తూ ఒక దెబ్బ వేస్తుంది. ఎందుకు? ఆయన్ని శాంతింపు చేయటం కోసం. మరి పిల్లవాడు అగం చేస్తుంటే అమ్మ కంట్రోల్ చేయకపోతే తండ్రి వస్తారు, బెత్తం పట్టుకొని హేట్ అని ఒకటి రెండు తల మీద ముట్టగానే ఇంక అయిపోతుంది. మన వల్ల అవ్వదు, మనం తట్టుకోలేం, అది అమ్మకు తెలుసు. అందుకే ఆవిడ ఆయన్ని రుద్రుణ్ణి చేయగలదు, శాంతుణ్ణి చేయగలదు. గొప్ప వరం అమ్మవార్లకు అది. అమ్మవార్లకంటే మన అమ్మలకే. అదేమిటండి నన్ను మా అమ్మ కొడుతుంది, మా నాన్న కొడుతున్నారు అనుకోండి, ఎందుకు కొడుతున్నారు? ఇద్దరు కలిసి బయట వాడు ఎవడు వచ్చి నిన్ను కొట్టకుండా కొడుతున్నారు. అయ్యో కాదండి, మీరు అలా అనుకుంటున్నారేమో, నన్ను మా ఇంట్లో వాళ్ళు కొడుతున్నారు, బయట వాళ్ళు కొడుతున్నారు. అయితే ఖచ్చితంగా మిమ్మల్ని చంపేయాల్సిందే. ఎందుకంటే నీలో మహిషుడు అవతరించాడు. నీలో ఉన్న మహిషుడిని చంపడం కోసం ఆమె మహిషాసుర మర్దినిగా వచ్చింది. మరి లోకులందరూ ఏదో సూటిపోటి మాట్లాడటం సహజం, కానీ ఏకంగా నిన్ను కొడతానికి వస్తున్నారంటే నువ్వు ఎంత తప్పుడు పనులు చేయడం వల్ల వచ్చారు వాళ్ళు కొట్టడానికి. కాబట్టి ఆవిడ ఈ అవతారంలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఆడదే కదా అని చిన్న చూపు చూడకు. భీకరమైన యుద్ధం జరిగింది, సంహరించి పడేసింది అవతలకి, ఒకే వేటితో దున్నపోతు తల ఎగిరి అవతల పడింది. అది అమ్మవారి స్వరూపం. మహిషాసుర మర్దిని యొక్క గొప్ప విషయం ఏమిటంటే ఆడవాళ్ళందరికీ నేను అండగా నిలబడతాను అన్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వల్లే కాలేదండి, వచ్చింది అమ్మవారు వచ్చి తృణప్రాయంగా తుంచిపడేసింది. తృణప్రాయంగా అంటే 9 రోజుల యుద్ధం, మహాకర భీకర యుద్ధం తట్టుకొని నిలబడింది ఆడదైనా సరే. అందుకే ఆవిడ మహిషాసుర మర్దినిగా కొలుస్తున్నారు మనం. మన అమ్మలైనా సరే అంతే. ఎవడైనా ఒక్క మాట వచ్చి మన అనుమానండి, భార్యనైనా భర్తను ఎవరైనా అనుమానండి, భర్తనో బిడ్డలనో, ఆవిడ వెంటనే అయిపోతుంది మహిషాసుర మర్దినిగా. ఎవరి వల్ల ఆపటం కుదరదు. ఇలా మహిషుణ్ణి చంపేసింది. అవతారాల్లో చివరి అవతారం రాజరాజేశ్వరీ దేవిగా ఆవిడ్ని పట్టాభిషిక్తుల్ని చేశారు అందరూ కలిసి, దేవతలందరూ కలిసి, అమ్మ నువ్వే మూలం, నువ్వే ఈ జగతికి సృష్టికి ప్రాణాధారం అని చెప్పి. మనం కూడా అంతే కదండి, మన అమ్మే హోమ్ మినిస్టర్ మనకి, తండ్రి చీఫ్ మినిస్టర్ అయినా సరే అమ్మ హోమ్ మినిస్టర్, ఫుడ్ మినిస్టర్ అన్నీ ఆవిడే. ఆవిడే సకల లోకాలను పాలిస్తుంది, పోషిస్తుంది. కాబట్టి ఆవిడని చివరి రోజున రాజరాజేశ్వరి అవతారంతో మనం కొలుచుకొని పరిసమాప్తం చేస్తాం Dasara.
మరి చక్కగా ఇప్పటి వరకు అమ్మ గురించి, అమ్మ భావాల గురించి, ఆ జగన్మాత గురించి వర్ణించుకుంటూ అమ్మ ప్రాశస్త్యం తెలుసుకున్నాం కదండి. మరి ఇప్పుడు అమ్మ వెళ్తూ వెళ్తూ మనకి ఏమి ఇచ్చిందో కూడా మనం తెలుసుకోవాలి. ఏం చెప్పింది, ఏం బోధించింది మనకి? మహిషాసురుడిలాగా ఆడదాన్ని చిన్న చూపుతో చూడొద్దు అని చెప్పింది. ఆడదాన్ని చిన్న చూపు చూసినా అమ్మని చిన్న చూపు చూసినా ఒక్కటేరా అని చెప్పింది. కాబట్టి మనం ఏం చేయాలి? మనం ప్రతి ఆడదానిలో అమ్మని చూసుకోవాలి. ఈ బాధ్యత ఎవరిదండి? తల్లిదే. అదేమిటండి తండ్రిది కాదా అంటే అది సృష్టి రహస్యం అండి. తండ్రి చెప్పిన దానికన్నా తల్లి చెప్పిందే బిడ్డ తొందరగా అర్థం చేసుకుంటాడు, అన్వయించుకుంటాడు, భావిస్తాడు. అదెందుకు అంటే దానికి బహుశా బ్రహ్మదేవుడే చెప్పాలి సమాధానం. ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కాదు. మరి ఆయన తరం అవుతుందో అవదో కూడా నాకు తెలియదు అది. కాబట్టి మనం శ్రద్ధగా మన వేదాలని, మన పురాణాలని అర్థం చేసుకుంటూ సన్మార్గంలో సత్ప్రవర్తనతో నడవాలండి. అదే అమ్మ మనకి బోధించింది. అంతకు మించి ఎక్కువ ఏది బోధించలేదు. అమ్మ చెప్పింది ఏమిటి? ఆడదానిలో అమ్మను చూడరా నాయనా, అమ్మని గౌరవించు అని. కాబట్టి ఈ దుర్గాష్టమి నుంచి ప్రతిరోజు మనం అమ్మని గౌరవించుకుందాం, ప్రతి ఆడదానిలో అమ్మని చూసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీమాతా చరణార్పణమస్తు. స్వస్తి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.